ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో తండ్రి యవనస్తులైన బిడ్డలను తండ్రి నీ సన్నిధిలో నాయన నీ సన్నిధానంలో సమకూర్చుటకు సమర్పించుకున్నటకు తండ్రి నాయన వారు నీటి అందును నాయన నీ రక్తమందును బాప్తిసం పొందుటకు తగిన సహాయం ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభా. తండ్రి సహాయ ఉదయకాల సమయంలో తండ్రి నాయన ఇప్పుడు నుండి తండ్రి ఇప్పటి వరకు తండ్రి ఎలా నడుచుకున్నారో మరి మాకు తెలియదు, కానీ ఈ దినమందనను నుండి ప్రభా నాయన బొబ్బుని అలాగే తండ్రి జోసఫు అను తండ్రి నాయన సహోదరుడు ప్రభా, ఇదిగో తండ్రి అలాగే సహోదరు ప్రభా నాయన లిఖితానే నాయన బిడ్డ కూడా మీరు ఎంతో తండ్రి నాయన తన తల్లిదండ్రులను నాయన నాయన ఒప్పించుకుంటూ తండ్రి నాయన నీ సన్నిధానంలో నమ్మకంగా జీవించుటకు నాయన ఆశపడుతున్నది బిడ్డ కూడా తగినంత జ్ఞానం దయచేయండి. నీ అంత శుద్ధ హృదయం కలిగి నడుచుకునే భాగ్యం దయచేయండి ప్రభా. బిడ్డల చుట్టూ నీ ఆత్మ ఉంచండి. భయభక్తులు కలిగి యెహోవాను ఎదకమని నీ వాక్యం సెలవిచ్చినది ప్రభా. అటువంటి భయభక్తులు మా బిడ్డలకు కూడా దయచేయండి, మాకు కూడా దయచేయండి నాయన. యవన కాలం ముందు నాయన నీ కాడు మోయుట నరుడికి మేలని చెప్తున్నా కాబట్టి తండ్రి తన యవన కాలంలో తండ్రి నీ కాడు మోయుటకు వాడు ఇష్టపడి తండ్రి నిన్ను అంగీకరించుటకు తండ్రి నీవు నిజమైన దేవుడు అని అంగీకరించుకున్నటకు తండ్రి నాయన ఈ దినం మంది నీ సన్నిధానంలో సమర్పించుకున్నారు ప్రభా. ఆ బిడ్డలకు తగిన జ్ఞానం దయచేయండి, తగిన భక్తిని నీతిని నీతిమంతులుగా తీర్చబడే బిడ్డలుగా చేసి మీరే సహాయం చేసి సమయంలో తండ్రి బాప్తిసం ఇచ్చిన బిడ్డలిద్దరిని జ్ఞాపకం చేసుకుని మీరే సహాయం చేసి నాయన చీకటాత్మ దూరం చేయండి తండ్రి. నాయన ఈ నీటిలో తండ్రి అనేకమైన మంది నాయన విగ్రహారములను ఆయన ముంచి వేసిన తండ్రి వారి యొక్క ప్రభావం తండ్రి బిడ్డ మీద అక్కడ ఏలుబడి చేయకున్నట్లు నీ కృపా కనికరం దయచేసి మీరే మహిమగంత పొంది బలపరిచి ఉదయకాలంలో తండ్రి నాయన ఇచ్చిన బాప్తిసం మీరు ముద్ర వేసి మీరే కనికరించమని యేసయ్య నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
యేసు ప్రభుని స్వరక్షకునిగా అంగీకరించున్నావా? అంగీకరించున్నా. నీ పాపములన్నీ ఒప్పుకొని విడిచిపెట్టి ఉన్నావా? ఈ బాప్తీసము సంఘము, కుటుంబము, పాస్టర్ గారి యొక్క బలవంతంతో కాక నీ అంత నీవే దీన్ని తీసుకొనిచున్నావా? నువ్వు ఇచ్చిన సాక్ష్యం బట్టి తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామమున
ముక్కు పట్టుకోమనండి. నేను ఇలా ఏళ్ళు ఇలా పట్టుకోమనాలా?
నెక్స్ట్ రండమ్మా.
ముసుగు ముసుగు పైన.
నడిపించు నానావా నడి సంద్రమున దేవా నవ జీవన మార్గమున జన్మ తరింప.